పో ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట యా షాపింగ్ మాల్ కేజీలో సేల్ కన్నులో ఆనందం వింతే జీవితంలో ఎవరికైనా చదువుకు పాటని ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్ ఎవరికైనా ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బి కేర్ఫుల్ బ్రదరు ఎవరప్పుడు ఎప్పుడో పాడామా మనం పాడామా శ్రీగారు పాడాడు అంటే ఆయన గోపాల్ అది మీకు తెలియదు మీకు ముందు పరేష్ రాజుతో జయించారు అది బాగలేదని మన నాతో జయించారు అదే ఆ పాత్ర పాట సార్ ఆ పాత్ర పాత్రే పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు కానీ లేండి సాగితే గొప్ప లేదు సాగిపోతే ఏ మ్యారేజ్ ఏమి తలకాయ చెప్పండి అది సర్దు బోడల్లో సంసారం ఉంటుంది ఇద్దరు పొలలు పుట్టిన తర్వాత ఇంకా నాలుగేళ్ళు ఐదు సంసారం సంవత్సారం చేసి డైవర్స్ ఏంటండి ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు వేవ్ లెంగ్త్ కుదిరి వంద పెళ్ళి నాకు గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు కాబట్టి అది ఎవరు చెప్పినా నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా ఆయన అన్ని బాగున్నాయి మీకు చేస్తాను ఎందుకైనా మంచిది ఒక ఆరు నెలలు మీరు రాదు రండి ఈ లోపల మళ్ళీ ఏమైనా మార్కులు మారుతాయేమని చెప్తాడు ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరూ కదా అంతే కదా సార్ షూబ్లోంచి బయటకు వచ్చిన పేస్ట్ని షూ నుంచి బయటకు వచ్చిన పేస్ట్ని పంపించాలనుకోరు అలాగేనా పంపగలవా ట్రై చేసి చేతికి అంటుందని పంపలేదు అలాగే గడప తాటి వెళ్ళినట్టు సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేదు అది వాళ్ళిద్దరి మధ్యలో ఉండాలి అంతే కదా సార్ అందుకే సంసారం ఉన్నాడు అందరికాల ఒకసారి వెళ్ళినప్పుడు సంవసారపక్షంగా ఉంటే అన్న ఒక పెద్ద కోపం సంవసార పక్షం అని మూడు సార్లు అన్నారు సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది ఎన్నేళ్ళు అయిందమ్మా మనం వచ్చాను ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిందన్నాడు అంది సరే బాగానే ఉంది పెళ్లి ఎన్నేళ్ళు అయిందన్న ముఫై ఏళ్ళు అయింది ఈ ముప్పై ఏళ్ళు మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలిపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న నేను చూడలేదు అదే సంసారం అంటే అన్న ఏం చెబుతా దానికి అర్థం మరి ఆ జ్ఞానం ఉండాలి అడగకూడదని అలా తయారైంది ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది రెండే రెండు నోట్ చేసుకున్నాం మీ మ్యాస్టార్ చెప్పినా మా మ్యాస్టార్ చెప్పినా వాళ్ళ మ్యాస్టార్ చెప్పిన ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు కుడిపా గురించి వాళ్ళు నోటమ్మని రాలేదు ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా చీఫ్ గఫ్ట్ అంటారు అది రైట్ అని మాట రాదు కుడి పక్కన అడవటం కనుక నేర్చుకుంటే ఎడం పక్కన అడవటం నేర్చుకుంటే కుడిపక్కన నడితే ఏంటి అనేది మీకే తెలుసు ఇది చేయడం సాధన కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి ఉందనుకోండి కరెక్టే అనుకోండి గురుగారు ఇప్పుడు కుడిపక్కన అంటాడు ఎవరి ఏరేటోడ మోహన్ బాధపడతాడు కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకు సాధన తక్కువ వాదన ఎక్కువ సాధన తక్కువ బాధ ఎక్కువ అర్థం రెండు మనకి విజ్ఞానం పెరగాలి విజ్ఞానం పెరగాలి మనకి టీవీలు వస్తున్నాయి ఫోన్లు వస్తున్నాయి సెల్ ఫోన్లు వస్తున్నాయి ఇంకా రకరకాల విజ్ఞానం పెరుగుతుంది కానీ మనకి జ్ఞానం బాగున్నాం అమ్మ నన్ను అమ్మానే అని పిలవాలనే జ్ఞానం పోయింది తప్పు కదా మాతృభాష అన్నారు అరవ వాడికి అరవం తెలుగు వాడికి తెలుగు తమిళ వాడి టెములు వాళ్ళ మాతృభాష తల్లితో సమానం అన్నారు తల్లి పదం ఎంత గొప్పది మనకి తెలియకుండా ఎవరు నేర్పకుండా ఏదైనా అనుకోకుండా దగ్గర అమ్మ అమ్మా అంటాం ఎందుకంటాం కదా అమ్మ ఎంత గొప్పది తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడు నేర్పేది జ్ఞానం తల్లి అట్టే కాదు నువ్వు ఏది వచ్చినంతవరకు మీరు నేర్పేది ఆల్ హింగ్స్ నేర్పేది మదర్ టాకింగ్ డ్రింకింగ్ వాకింగ్ సెట్టింగ్ అన్నీ నేర్పేది మదరే తల్లి బిడ్డ ఎదుగుదలకి మాతృభా మాతృస్థాన్యం ఎంత అవసరం బిడ్డ ఎదుగుదలకి మాతృస్థాన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం ఎవరు చెప్తాడు వాళ్ళు కుర్రాలు చెప్పవాడు లేడు వినేవాడు అసలు ఎంత ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీకు మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా చదవాలంటే రామాయణ జీవితాన్ని చదవక్కర్లా వాడు ఏం మారట్లేదని చెప్పేస్తున్నాడు కుర్రా వదిలేవయా జీపే వాడు నేర్పుతున్నాడు అంటారు కొద్ది అవసరం చేస్తుంది సార్ చివరిగా ఒక మాట మీరు బ్యాంకులో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా ఎలాగా అనవసరం ఖర్చులు మానేయడం బెటర్ సింపుల్ దాచుకోవాలా డబ్బులు అంటే చైనా వెళ్ళాను వెళ్ళినప్పుడప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ పూర్ కంట్రీ ఉంది కదా అక్కడికి వెళ్తే అది స్వర్గంలా ఉంది నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్షియల్ మినిస్టర్ మేము విన్నది ఇలా అండి ఇంత మార్పు వచ్చింది స్వర్గంలో ఉంది ది సీక్రెట్ బిహైండ్ ఇట్ అండ్ బోర్డు మీద ఒక సెంటెన్స్ లేదు సార్ నో సీక్రెట్ వీ లివ్ అకార్డింగ్ టు అవర్ ఈనింగ్స్ అన్నారు డ్రైవర్ ఎలా ఉండాలి డ్రైవర్ వాడే అలా ఉండాలి అంతేగాని వాళ్ళ మా ఓనర్ అమ్మాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కానీ నేను కూడా అని లోన్లు పెట్టడం ఇన్స్టాల్మెంట్లు కొనం చేసుకుంటే ఎవరు నష్టం నష్టపోతుంది చాలా గొప్ప మాట సార్ చాలా అవసరం ఈ తరానికి అందుకే అంత అంత సూటిగా అడిగాను సార్ మొత్తం మీద సార్ అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అనేది కొంత బాధ కలిగిస్తుందా లేక హాయిగా జీవితం ఇలా ఇప్పుడు బాధ కదండి అంటే తోచదు ఫస్ట్ పాయింట్ రోజు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా ఇప్పుడు ఏంటంటే వంటరగా ఇంటి దగ్గర కూర్చోవడం నేను మా ఆవిడే లేకపోతే మా కోడలు మా మానవాళ్ళు ఏదైనా కాలేజీ నుంచి వస్తే వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడటం పుట్టేప్పుడు అంత ఇట్లా కూర్చోవడమే కదా ఇక్కడో ఇంటోనో లేక ఎక్కడో అక్కడ ఒక రోజు చూసుకుంటే అవి చూసుకుంటే అంతే ఇక బోర్ కదూ పిచ్చెక్కిపోతుంది అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను నాకు మళ్ళీ బిజీ అయినవాడు ఎవరైనా అంతే ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ పిల్లలు ఆ ఎంజాయ్మెంట్ వాళ్ళని చదివించుకోవడం చేయటం వాళ్ళతో తిరగడం షాపింగ్ పట్టు ఉండటం ఇవన్నీ అలా అవన్నీ పోయినాయి అసలు దూరం అయిపోయాను రెండు జనరల్ నాలెడ్జ్ అవును అండ్ ఆ కెమెరా యాక్ష్ను ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు అంటే సినీ పరిశ్రమలో మీకు బాబుమోహన్ గారు బ్రహ్మానందం గారు మీరందరూ అందరూ బాగా దగ్గర కదా సార్ బాగా క్లోజ్ నాతో అందరూ అలాగే ఉంటారమ్మా ఎందుకంటే నేను ఎవరితోనో ఏం కాంట్రవర్సీ లేదు నా కోలేదు నేను పడతాను అందరూ అంటారు ఏదో అని అందరూ కావాలని కూర్చోని కూర్చొని కామెడీ చేయించుకుంటారు సినిమాల మీద జోకులు చెప్తుమంటే వాళ్ళు చేయించుకుంటారు అందుకని నలభై సంవత్సరాలు బతకగలిగా లేక కాంట్రవర్సీ అయితే ఇప్పుడు పంపించేవారు ఏదో ఒక గురించి అనడానికి ఏముంది అనాలంటే బోళ అనవచ్చు నిజమే కదా సార్ అంతే అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ అర్హత ఎందుకంటే మీరు మీకు మీ స్వానుభవాలే కదా మీరు పది పాతికేళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసుకురలేని విషయం ఆ రోజుల్లో మాడలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటే తమాషానా వస్తుందని ఎవరు అనుకున్నారు కదా నాటకాలు మొట్టమొట్ట అసలు రేడియో లేని మనం లేవు అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి మైక్ని ఎలా వాడుకోవాలి ఎక్కడ ఒత్తు ఎక్కడ కామ ఎక్కడ హుల్ స్టాఫ్ ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా అవును కాబట్టి అక్కడ అది అది పునాదురాయి తర్వాత ఈరోజు పురోగతికి అదే పునాదురాయి తర్వాత టీవీ టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకు మాకే థ్రిల్ నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు అది నటుడు ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా కానీ మనం నడిస్తే అట్టా ఉంటాం మాట్లాడితే అట్లా ఉంటాం అదే తెలియదు మొట్టమొదట నేను ఫీల్ అయింది నా లైఫ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేని థ్రిల్ ఏంటంటే రెండు నిమిషాలు గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసరు ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ దే పండగ వచ్చింది నాటిక అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడ్డం అదే ఆ రికార్డ్ చేసి రే ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నా అని చూపించాడు పెద్ద యాంగ్సస్ ఏంటంటే నా బొమ్మ ఇప్పుడు వస్తే ఎప్పుడు అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం మాట్లాడితే అట్లా ఉంటాం ఎలా చూస్తే అట్లా అసలు తెలియదు కదా చూసుకుంటే ఆ రెండు నిమిషాలు వస్తాయిగా ఎవరిని చూసేది వచ్చేసింది నాకు అదృష్టం కదా అవును అవును ఆ రోజుల్లో అదేది తర్వాత సినిమా ఇప్పుడు సో అలా మీరు మరి సినిమా నటన మీకు అలా అమర్నట్టుగా అన్ని క్యారెక్టర్స్ అద్భుతంగా వచ్చి పడ్డాయి ఒక్కొక్కటి ఒక ఒక రకం ఒక అన్ని అన్ని రసాలు అంటే మధ్య మధ్యలో నవరసాల్లో లేని రసాలు కూడా పండించారు మీరు ఇప్పుడు ఒక మాట చెప్పండి సార్ ఆర్ట్ అనేది ఒకటి ఇచ్చేది కాదు ఒకటి పెట్టేది కాదు వస్తుందా కొంత అబ్బాలి శరీరంలో శారీరకంగా అంటారే నేను ఒరిజినల్గా వస్తా ఉండాలి కోర్జీనాథరావు ఇప్పుడు ఇవన్నీ చూశారు ఒకసారి దివ్య అన్ని ఫోటోలు ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏమవుతుంది మీకు ఆశ్చర్యం వస్తుంది ఎలా చేశాడు ఏంటి అవును చాలా సార్ ఇన్ని పాత్రలు పద్మశ్రీ దాకా ఇవన్నీ ఇది దీనికి ఒక ఒక చక్క చెప్తాను నీకు పెద్ద గుమ్మరికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు అర్థమైందా పెద్ద గుమ్మరికాయ అంత టాలెంట్ నా దగ్గర ఉంటే కుదరదు ఆవు అదృష్టం కూడా ఉంటుంది అది అవునవున రెండు కలిసి వచ్చిన వాడే కోర్చుని వాడు అద్భుతం నడుస్తాను బండి వృధా ఏమంటారు కదా ఎనభై దాడుతున్నాయి ఎనభై ఒకటి ఇప్పుడు మరి ఏదో కాళ్ళు నొప్పులు కళ్ళు నిప్పులు ఏమంటుండేవారు కదా అంటాయి కదా అది తప్పవు మా నాన్నగారు డాక్టర్ గారు ఆయన అదే కంకివాడు అయితే మా నాన్నగారు ఎందుకు ఎవరైనా వస్తే నీకు చెన్నీళ్ళరా అనేవాడు యాభై అరవై వస్తుందండి అని నా చెప్పారు అనుకో నీకు వైద్యం ఏదో ఏ వైద్యం ఏ వ్యాధికైనా చేయొచ్చు కానీ నువ్వు రెండుతో జాగ్రత్తగా ఉండరా అనేవాడు ఏమిటరా అంటే ఒక కళ్ళు రెండు కాళ్ళు ఆ రెండు జాగ్రత్తగా ఉంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు అని ఎవరి మీద ఆధారపడకుండా అవును అది అలాగా మీ డైలాగ్ ఒకటి ఎప్పుడు వెంటాడుతుంటుంది సార్ జిస్కే పాస్ పవర్ హోతే హై ఉస్కా రైట్ బి రాంగ్ రాంగ్ బి రైట్ హోతా హై గుర్తుందా సార్ ఈ డైలాగ్ ఏ సినిమాలతో సర్కార్ సర్కార్ అది అమితాబ్ బచ్చన్ గారు ఎలాంటి ఆర్టిస్టు ఎంత గొప్పవాడో మీ అందరికీ తెలిసిన విషయం నేను చెబితే ఏకతాళిగా కూడా ఉంటుంది అలాంటి ఆయనతో యాక్టివిటీ అనేది సహజంగా ఎవరికైనా అదృష్టమే అయితే ఫస్ట్ డైలాగు రామ్ గోపాల్ వరం గారు ఆయన ముఖం మీద ముఖం పెట్టి డైలాగ్ చెప్తే క్లోజ్ పెట్టారు సరే నేను డైలాగ్ కడక్కని చెప్పి సింగిల్ టేక్ ఓకే అయిపోయింది రాముజీ అని అడిగిన అమిత్జీ అంటూ వచ్చింది పర్ఫెక్ట్ సెలెక్షన్ పర్ఫెక్ట్ సెలెక్షన్ ఫర్ దిస్ క్యారెక్టర్ సార్ ఆర్ యూ ఫ్రమ్ స్టేజ్ అన్నాడు నేను అంటే నేను ఐఎమ్ యాక్టర్ ఫర్ ఆన్ ది స్టేజ్ ఫర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎస్ దట్ పొటెన్షియాలిటీ ఐఎమ్ సీయింగ్ యూ అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు ఏదో ఫోన్ మాడుతూ పక్కకి అమీన్ అన్నాడు అప్ప అని వచ్చాడు ఈజ్ మిస్ శ్రీనివాసరావు ఫ్రమ్ హైదరాబాద్ ఇట్ ఈస్ ఎ గ్రేట్ ప్రివిలేజ్ టు యూ టు యాక్ట్ విత్ హిమ్ అన్నాడు అది నాకు అప్పుడే సర్టిఫికెట్ లా అనిపించింది అబ్బో అవును ఆయనతో మాట అనిపించుకోవడం మాటలు కాదు కదా అలాగా ఒక ఇది అలాగే రజనీకాంత్ గారి హీఏ అందరూ మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొచ్చామంటే ఈ మధ్య ఆయన్ని కలికి సినిమాలో చూసాం అక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటే బాగుండు అనిపించే విధంగా అంటే మీరు ఒక పాత్రలో ఉంటే బాగుండు అని అయితే అని అనిపించింది చాలా మందికి ఇప్పుడు ఇంకా యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారా సార్ యాక్ట్ చేయటం అంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కువని మధ్య బలతం పడిపోయిందమ్మా టాలెంట్ ఎవరి అక్కర్లా ఇప్పుడు హీరో అని అప్పుడంటే ఆ రోజుల్లో టాలెంట్ వాళ్ళే తక్కువగా ఉండేవారు జాగ్రత్తగా గట్టిగా పట్టుకుని వాళ్ళే సాన పట్టేవారు ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే నలభై మంది యాభై మంది ఉన్నారు కమెడియన్స్ ఎంతమంది ఉన్నారో అవి తెలియదు అలాగా ఎవరిని చెప్పలేకపోతున్నాం ఒక పద్ధతి పాడు ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు అంత సర్కస్ పేద సాంగ్స్ కూడా డాన్స్ చేస్తున్నారు ఇలా సర్కస్ చూడలేక భయపడి మన ఫుడ్ కూడా పోదని జమినీ సర్కస్ కూడా మూసిస్తారు అలా తయారైపోయింది ఆ క్వాలిటీ అవి పోయినాయి ఆ కథలు పోయినాయి అవన్నీ పోయినాయి అప్పట్లో ఏమిటంటే సినిమా ప్రభావం మనుషుల మీద ఎక్కువ ఉండేది ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద వచ్చి అంటే ఏ విధంగా సార్ అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారు ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు ఏవో టీవీలో వచ్చేది ఇప్పుడు నేను కనీసం నాతో వంద నూట పది సినిమాలు చేయించుంటారే పొలిటికల్ క్యారెక్టర్ మరి ఏది కోట శ్రీనివాసరావు బోర్ కొట్టడం అందులా అది ఎక్కడి నుంచి వచ్చింది అంత నాకు ఎక్కడి నుంచి వచ్చింది అబ్జర్వేషను ఇప్పుడు టీవీలో మాట్లాడటం బయట మాట్లాడటం చూస్తున్నాం కదా ఆ రోజుల్లో అలా ఉండేది కాదు ఆ రోజుల్లో కైకాళి సత్యనారాయణ గారి దాకా వాళ్ళకి ఏంటంటే ఐదు రకాల సినిమాలే ఉండేవి సాంఘికం పౌరాణికం జానపదం చారిత్రాత్మకం గౌయ్ ఐదే సినిమాలు ఏ సినిమాల్లోనే ఎవరు నటించినా ఎవరు నటించినా నటన కూడా అలా ఫిక్స్డ్గా ఉండేది సపోజ్ ముస్ మహమ్మద్ వేసవి వేశారనుకోండి మీకు ఇస్తే మాకు ఇస్తాం మాకు పెడితే మీకు పెడతాం అట్ట ఉండేది భాష పొలిటికల్ లీడర్ చెప్పాలంటే సోదర సోదరి మన లాగా అలా ఉండేది పౌరాణిక అలా అలాగా ఇప్పుడు అలా కాదు కదా అందుకని అప్పుడు యాక్టింగ్ కానీ కానీ రిస్ట్రిక్టెడ్గా ఉండేవి ఇప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు ఇప్పుడు అన్నీ అందుకని అబ్జర్వేషన్ ఇప్పుడు బయట ఏ క్యారెట్లు ఎక్కడ దొరుకుతాయని చూస్తుంటాంస్ అవును అలాగే ఆ తేడా బాగా వచ్చేసింది తర్వాత ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేవారికే క్వాలిఫికేషన్ లేదు డబ్బు ప్రాధాన్యం కానీ చాలా భారీ భారీ సినిమాలు వస్తున్నాయి కదా సార్ సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూడడానికి వెళ్ళావు పాతి రూపాయలు టికెట్ వందలు పెట్టింది నీకు కావాల్సిందేంటి ఎంతలో సినిమా తీశారన్నా సినిమా ఎలా ఉందని ఆలోచిస్తాం అంతే కదా అంతే చూసిన తర్వాత అరే బా బాగా ఖర్చు కూడా పెట్టారా మంచి మంచి సీన్స్ ఉన్నాయి అని అప్పుడు చెప్పుకుంటావు అంతేగాని సినిమా బాగా అనుకో నెగిటివ్గా చెబుతారు ఎందుకు బోళ్ళు ఖర్చు పెట్టారు నువ్వు అడ్వర్టైజ్మెంట్ చేస్తే వచ్చాం ఖర్చు ఏం కనపడతాను తప్ప ఏం కనపడతా సినిమా అలా అంటారు అలా ఉంటుంది మరి మొత్తం మీద సార్ అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అనేది కొంత బాధ కలిగిస్తుందా లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తోంది ఇప్పుడు బాధ కదండి అంటే తోచదు ఫస్ట్ పాయింట్ రోజు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా ఇప్పుడు ఏంటంటే వంటరగా ఇంటి దగ్గర కూర్చోవడం నేను మా ఆవిడే లేకపోతే మా కోడలు మా మానవాళ్ళు ఏదైనా కాలేజీ నుంచి వస్తే వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడటం పుట్టేప్పుడు అంతా ఇట్లా కూర్చోడమే కదా ఎక్కడో వింటాను లేకపోతే ఎక్కడో అక్కడ ఒక చూసుకుంటా అవి చూసుకుంటే అంతే ఇక బోర్ కాదు పిచ్చెక్కిపోతుంది అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను నాకు మళ్ళీ బిజీ వాడు ఎవరైనా అంతే ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ పిల్లలు ఆ ఎంజాయ్మెంట్ అంతా చదివించుకోవడం చేయటం వాళ్ళతో తిరగడం షాపింగ్ అవి ఉండటం ఇవన్నీ అవన్నీ పోయినాయి అసలు దూరం అయిపోయాను రెండు జనరల్ నాలెడ్జ్ అవును ఎంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు అంటే సినీ సినీ పరిశ్రమలో మీకు బాబుమోహన్ గారు బ్రహ్మానందం గారు మీరందరూ బాగా దగ్గర కదా సార్ బాగా క్లోజ్ మాతో అందరూ అలాగే ఉంటారమ్మా ఎందుకంటే నేను ఎవరితోనూ ఏం కాంట్రవర్సీ లేదు నా కోలేదు నేను పడతాను అందరూ అంటారు ఏదో ఆగా ఇవని అందరూ కావాలని కూర్చోని కూర్చొని కామెడీ చేయించుకుంటారు సినిమాల మీద లోకుల్ చెప్తామంటే వాళ్ళు చేయించుకుంటారు అందుకని నలభై సంవత్సరాలు బతకగలిగా నేత కాంట్రవర్స్ అయితే ఇప్పుడు పంపించేవారు ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది అనాలంటే బోల్ అనంత నిజమే కదా సార్ అంతే అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ ఎందుకంటే మీరు మీ స్వానుభవాలే కదా మీరు పది పాతికేళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసుపారలేని విషయం ఆ రోజుల్లో మానవికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటాయ తమాషానా వస్తుంది అని ఎవరు అనుకున్నారు కదా నాటకాలు మొట్టమొట్టేది లేవు అవును అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి మైక్ని ఎలా వాడుకోవాలి ఎక్కడ ఒత్తు ఎక్కడ కామా ఎక్కడ ఉల్ స్టాఫ్ ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా కాబట్టి అక్కడ అది అది పునాదురాయి తర్వాత ఈరోజు పురోగతికి అదే పునాదురాయి తర్వాత టీవీ టీవీ వచ్చేవాడికి ఏమైపోయిందంటే మాకు మాకే థ్రిల్ నాకే ప్రతివాడు ఫీల్ అవుతారు నటుడు ఎందుకంటే నాటకాలు అంటే ఫోటోలు ఉంటాయి ఇలా పెట్టిన ఒక యాక్షన్ ఫోటో ఉంటుంది అలా ఉంటే అలా ఉంటుంది స్టడీగా కానీ మనం నడిస్తే అంటా ఉంటాం మాట్లాడితే అంటా ఉంటాం రేపటికి తెలియదు మొట్టమొదటి నేను ఫీల్ అయింది నా లైఫ్లో ఎక్స్ప్లెయిన్ చేయలేని థ్రిల్ ఏంటంటే రెండు నిమిషాలు గోవింద్ చౌదరి అని టీవీలో ఉండేవాడు ప్రొడ్యూసర్ ఆయన రికార్డ్ చేసి ఫస్ట్ డే పండుగ వచ్చింది నాటిక అదే నాటిక ఫస్ట్ రేడియోలో టీవీలో నా తెలుగు నాటకం ప్రదర్శించబడటం అదే ఆ రికార్డ్ చేసి ఒకసారి చూసుకోండి వస్తుంది ఇప్పుడు అని చూపిస్తున్నా అని చూపించాడు పెద్ద యాంగ్స్ ఏంటంటే నా బొమ్మ ఇప్పుడు వస్తే ఇప్పుడు అంటే మనం నడిస్తే అట్లా ఉంటాం మాట్లాడితే అట్లా ఉంటాం ఎలా చూస్తే అసలు తెలీదు కదా చూసుకుంటే ఆ రెండు నిమిషాలు అసలు ఇక ఎవరిని చూసేది కళము నీళ్ళు వచ్చేసింది నాకు అదొక అదృష్టం కదా అవును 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 ఆ రోజుల్లో అదేది తర్వాత సినిమా ఎప్పుడు